అసలు ఇప్పటి జనరేషన్ పిల్లలకి కానీ చాలామంది సిటీ కల్చర్ తెలియని వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటో తెలియదు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఫస్ట్ పాయింట్, నేల్స్, చేతికి గోర్లు పెరగకుండా కట్ చేసుకోవాలి. హెయిర్ పెరగకుండా నీట్గా కట్ చేసుకొని దువ్వుకోవాలి. తర్వాత బియర్డ్, గడ్డం పెరగకుండా గడ్డాన్ని నీట్గా షేవ్ చేసుకోవాలి. వేసుకున్న డ్రెస్సు నీట్గా ఐరన్ ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత మీ చేతికి ఒక మంచి వాచ్ ఉండాలి. తర్వాత మీ కాళ్ళకి ఒక మంచి షూస్ ఉండాలి. వీటన్నీ ఉండటం వల్ల ఏమైపోయింది అంటే పర్సనాలిటీ పరంగా మీరు చాలా ఎదుటి మనిషికి చాలా బ్రైట్గా కనపడతాడు. వరల్డ్ లాంగ్వేజ్ ప్రకారం రెండు రకాల మనుషులు ఉంటారు, లీడర్సు, లేబర్సు. లేబర్స్ ఎట్లుంటారో నేను మీకు చెప్పాల్సిన పని లేదు, కానీ లీడర్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్ పరంగా చాలా గ్రాండ్గా ఉంటారు. వీడేంటో నాయన నిన్నటి వరకు ఇలా ఉన్నాడు, ఈ రోజు నుంచి ఇలా మారిపోయాడు ఏంటి అంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే పర్సనాలిటీ పరంగా మీరు డెవలప్ అయ్యారన్న విషయం వాళ్ళకి తెలియదు. కార్పొరేట్ కల్చర్లో మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు, జాబ్స్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మీ డ్రెస్సింగ్ సెన్సే మీ యొక్క విధానం చెప్తుంది. మీ యొక్క మాట తీరు కంటే ముందే మీ యొక్క డ్రెస్సింగ్ సెన్స్ మీరేంటో చెప్తుంది. ఈ పర్సనాలిటీని మీరు కూడా డెవలప్ చేయాలనుకుంటే నాకు కాల్ చేసి ఒక క్లాస్ అయితే తీసుకోండి. ఎలా ఇంకా మీరు ఎంత డెవలప్ కావాలో నేనైతే మీకు చెప్తాను. పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉండాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.